మాకు కూరగాయలు అయినాయి రోజు ఈయననే వచ్చేది.
రోజు ఈయననే వచ్చేది.
రోజు కూరగాయలు.
వీళ్ళ పోటుకు తట్టుకోవాలంటే అందరూ పారిపోయినారు. నేను ఒక్కనే నిలబడేది.
వీళ్ళందరూ ఇటు సైడ్ వాళ్ళందరూ బాకీలు పెడతారని తట్టుకోలేకున్నాడు కూరగాయలు అయినా.
వీళ్ళు పారిపోయినారు అందరూ. రూపాయలు కట్ట కొనుక్కొచ్చిన ఇవాళ
క్యారెట్ నేను తిందామన్నప్పుడు ఉండవు, వద్దనుకునేప్పుడు ఉంటాయి.
ఎంత కట్ట?
అర్ధ కేజీ 15 రూపాయలు కట్ట. అది కాదు, మెంతి కూర కట్ట.
ప్రైజ్లాడున్నా.
ఇది
అది 10 రూపాయలే, దానికి కాదు.
మా పాస్టరే ఏమవుతున్నాడు, అందుకే సెల్ కింద పెట్టిన.
ఏది మెంతాకు?
మెంటాకు 15 మా.
ఒరే నువ్వు కానొచ్చినావురా. ఎంత అయింది డబ్బులు?
ఒక్కటన్నా దొరుకుతుండవా?
ఇదో
ఎంత అది? 15?
15 రూపాయలు నేనే కొనుక్కొచ్చిన.
ఎంత అయింది నా డబ్బులు?
దాంట్లో దగ్గర పోయలేమా.
20? అది 10, అది 10. ఒక నిమ్మకాయ, నిమ్మకాయ ఎంత?
నిమ్మకాయ 5 రూపాయలకు.
ఎంత కట్టుకున్నది
5 రూపాయల నిమ్మకాయ. నువ్వు యూట్యూబ్లో వచ్చావులే. నిమ్మకాయ నీళ్ళు చేసుకున్నావని అడిగిన. ఊకే కాదులే, 2 రూపాయలకేలే. అందుకే అగ్గోకు అడుగుతున్నారని ఇటు సైడ్కి రాకూడదు.
అవి 15 రూపాయలకు 2 అమ్ముతాం, 20కి 3 అమ్ముతాం.
నేనే గంప కట్టుకున్నది.
ఇక్కడ వస్తే 5 రూపాయలు ఇంకా ఇచ్చేది. అది కూడా ఇంకా కష్టం,
మా ఇంటికాడ చెట్టు ఉంది, అది కాయకుండా ఉంది.
గంప కాదు కట్టుకున్నది, అదే కట్టుకున్నది.
ఇంకా కష్టం. ఆడికే ఆడికే కొట్లాడతారు.
నాకు వద్దులే, వేసుకో.
ఫ్రెండ్స్ మా అయితే జడేసుకుంటుంది ఆడ.
ఇది ఏడ దొరుకుతుందని ఇది బంగారమ్మ.
నీకెంత ఇవ్వాలా?
70 రూపాయలు చెప్పినావు.
ఇదో ఇంకా 70 అంటే 30 ఇవ్వాలి పక్క.
కూరగాయలు మా ఇంటి దగ్గర ఫ్రెష్ దొరుకుతాయి. అంటే టౌన్లోనే అనమాట తెచ్చేది, నంద్యాలనే కదా తెచ్చేది
మార్కెట్ ఉంది ఇస్తారు.
మార్కెట్లో.
ఏ రోజు ఆ రోజే అమ్మాల. సర్ది మిలుగవు, 90% అయిపోతాయి.
ఇప్పుడైతే నేను దొండకాయ చేస్తాను మా నాయనకు. కొంచెం ఫీవర్ వచ్చిందనమాట.
నాకు దొండకాయ
మీ నాయన అది టైఫాయిడ్ వచ్చిందంట.
టైఫాయిడ్ వచ్చింది తా, సూదులు వేయించుకుంటున్నా రోజు.
పానం బాగాలేదంటున్నా.
రేపు పెద్ద ఆసుపత్రికన్నా పోవాలా.
పొద్దున వచ్చినాడు, పానం జ్వరము తగ్గకుండా ఉంది నాన్న అనుకుంటూ వచ్చినాడు.
30 ఇవ్వాల్సి నేను.
నన్నాళ్ళు అవుతుంది మాత్రలు వేసుకోబట్టి సూదులు వేసుకోబట్టి తగ్గనే తగ్గకుండా.
పరీక్ష చేయించుకుంటా నేను, రక్త పరీక్ష అని అడిగితే ఆడ ఈడ చేస్తారు ఫోన్ చెప్తున్నాను.
అదే రేపన్నా పెద్ద ఆసుపత్రిలో జాయిన్ అయితే సరిపోయా. ఈడ రోజు 500 600 అయిపోతుంది.
ఒక డబ్బులు అయిపోయింది.
నేను ముందే అయిపోయినా మొన్ననే తగ్గకుండా అంటే పెద్ద ఆసుపత్రికి పోదాం రుణాలు ఉండే అన్నే తగ్గుతుందని. అన్నీ చేస్తారు వాళ్ళు, అన్నం కూడా పెడతారు. ఏమయ్యా
అన్నం కూడా వాళ్ళే పెడతారు.
అన్నం కూడా వాళ్ళే పెడతారు, సూదులు ఎత్తారు, బాటలు పెడతారు. చెప్తే వినాడు మా నాయన. రోజు డబ్బులు అయిపోసుకుంటున్నాడు.
పవన్ కళ్యాణా? కూరగాయలు కూరగాయలమ్మ కూరగాయలు. ఏంది? ఏందిరా?
టైఫాయిడ్, మలేరియా రెండు వచ్చినాయి నాకు. అయినా కూడా బువ్వ తిన్నా నేను.
రెండా? రెండు వచ్చినాయి, రెండు ఒకటేసారి.
రిపోర్ట్లు కూడా రాయింది.
ఏమో రొట్టె చేయమంటే రోడ్డు మీద రొట్టె తెచ్చుకుంటా అన్నాడు. ఏడ పిండి నేను రొట్టె చేయాలా? వచ్చన్నట్టున్నాడే.
చుక్కాకు ఉంది, మెంత్యాకు ఉంది,
దొండకాయ ఎట్టున్నాయి?
కోయిటాకు ఉంది, దొండాకు అవి 40 వేస్తారు, 50 అన్నా పొద్దున వచ్చాయి.
50 రూపాయలు ఇవి కేజీ.
రేటు ఎక్కువ వేసినారు.
కొన్ని వెయ్యిలే, మా నాన్నకు వేయించి పెడతా.
ఏంది ఆడ మెంత్యాకు ఉంది, ఎక్కడుంది కోయిటాకు?
ఎక్కువ చెప్తాను రేటు.
ఇట్లా కాదు అది.
కుక్క కావాలకుంది పో.
పాలకూర కాలేదులే.
పాలకూర అదే అయ్యేది కుదిరినప్పుడు
కిడి
పాలకూరగానే కావాలా నీకు?
కిడి.
పాలకూర.
పాలకూర బాగుంటుంది.
ఇంక నీకు ఇంకేమన్నా
ఇది అది.
వేయాలంటే అప్పుడే తినేది అన్నము కలవతి.
ఆకలి ఏం చేయాలి నేను?
ఆకలైతే పొద్దుకటప్పుడే తినేది.
ఎప్పుడో.
గుద్దినాను అనుకో మీ అమ్మ గుర్తుకొచ్చాదటనే. నేనే నీకు సొంతం, నువ్వే నా ప్రపంచం, పోనే పోనే. నువ్వు అన్నం తింటున్నావు తిను ఊకే. పిల్లల తల్లి లెక్క ఏదో చీర కట్టుకొని, లూజు లూజు చీర. ఇప్పుడైతే రోడ్డు మీదకి వెళ్ళేస్తానా. రోడ్డు మీదకంటే యాడుకో అనుకునేరు, బస్సు రోడ్డు మీదకి. హాస్పిటల్కి మా నాయనకి బాగాలేదు, కొంచెం జ్వరం వచ్చిందనమాట. ఆయన ఆడ బాటలు ఎక్కుతేనే నేను ఒక్క నిమిషం ఇంటికి వచ్చానా అని వచ్చిన. ఒరే ఏం లేలే బాత్రూంలో ఉంటే. కలవతమ్మ దావీదుకు బాటలు పెట్టినారే. టైఫాయిడ్ జ్వరం వచ్చిందంట. టైఫాయిడ్.
నేను వచ్చిన, కొంచెం పనింది ఇంటికాడ వచ్చిన. ఏం రాకూడదా? ఆనే ఉన్నాడు, ఆనే ఉన్నాడు, నేను వచ్చిన. నిజంగానే ఆయన కొత్త డాక్టర్ ఇంకా రాలేదని నేను వచ్చేసిన. ఏం ఉత్తదానే చెప్తానా? ఉత్తదానే చెప్తాను అనుకుంటున్నావా? చాలా రోజులు అయింది చీర కట్టుకోక. అంటే ఎప్పుడో ఎక్కడన్నా పోతే, లేదంటే ఫంక్షన్లకు పెళ్ళిళ్ళకు పోతే కట్టుకుంటా, లేదంటే కట్టుకోను. ఈరోజు మా అక్కది ఇది చీర. ఓ నువ్వు కామెంట్ చేయకముందుకే నేను చెప్తాను, నీదే కట్టుకున్నా, నీదే కట్టుకున్నా. రే బయటికి రా తగ్గినా. అందరు విచిత్రంగా చూస్తున్నారు. ఉల్లిగడ్డల తాత వా తీసిన తీసిన పన్నాడు వీడియోలో. రోజు వాన పడుతుంది ఈ మధ్య, వర్షాకాలం వచ్చింది కదా, ఇంకా వాన పడక ఇంకేం పడుతుంది అనుకుంటారా మళ్ళా. చల్లగా ఉంది, కూల్గా ఉంది వాతావరణం అయితే. ఎంత బాగుందంటే అంత బాగుంది. మా ఇంటి దగ్గర చెట్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇంకా కొంచెం చల్లగా ఉంది. మొత్తం ఊరు బయట ఉంటుంది కాబట్టి ఇల్లు ఇంకా కూల్గా ఉంది. ఏమబ్బా చీర కట్టుకున్నాను చూస్తున్నారు. చీర కట్టుకుంటే ఒక బాధ, కట్టుకోకుంటే ఒక బాధ. రోజు డ్రెస్సులు నైటీలే నేను వేసుకునేది ఎక్కువ. నైటీలు అంటే ఇంకా ఇంట్లో మామూలుగా ఫ్రీగా ఉంటాను కదా, అది విషయం. డాడీ ఫోన్ చేస్తున్నాడు. ప్రేమాని పరీక్ష రాసి వేచి ఉన్న విద్యార్థిని. పైన ఉన్నాయి జాంకాయలు, అంత పైన. ఎవరు తెంచుకోవాలో దీనిని, ఎవరు తెంచుకోవాలో అంత పైన ఉంటే. కాకరకాయ కూడా ఉంది ఆడ పైన. ఎందుకు అరుస్తుండ్రు? డాలి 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 డాలి. మల్లెపూలు అన్నమాట ఇవి.
పూలు అయితే బాగున్నాయి. అటు సైడ్ ఇంకా ఎక్కువ ఉన్నాయి పూలు. నేనే సరిగ్గా తెంచుకోను. పూలు అయితే రోజు ఉంటాయి. ప్రేమాని పరీక్ష రాసి కలతే కలతే కలతే. మా నాయన అయితే రొట్టె తింటున్నాడు. ఇంకా నేను అంటే బయట నుంచి తెచ్చుకున్నాడు రొట్టె, ఆల్మోస్ట్ బయటనే తెచ్చుకున్నాడు. ఎందుకంటే రొట్టె నాకు వచ్చా చేయనీకి, పిండి లేదు, రొట్టె పిండి లేదు, జొన్నలు కూడా లేవు అన్నమాట. ఇంకా బయట నుంచి రొట్టె తెచ్చుకున్నాడు. ఎల్లిపాయ పొడి ఉంది. ఎల్లిపాయ పొడి రొట్టెని తింటే కొంచెం జ్వరం వచ్చిన వాళ్ళకి మంచిది, బాగుంటుంది నోరు. ఈరోజు మంచిగా చేసి పెట్టిన ఉప్మా అది చేసిన ఆయనకు నచ్చలేదంట, అంటే నోరు బాగాలేదు. ఎల్లిపాయ పొడి అయితే కొంచెం సెట్ అవుతుంది నోరు. బరువులు అయితే ఇంటికి వచ్చాయి. అదిగో నిన్ను తెచ్చలే బర్గర్లు, అవి బర్గర్లు.